దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 25. ఈరోజు వాక్య భాగము, మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. నేను అమెరికాలో ఉన్నప్పుడు నాకు చాలా కాలం వరకు ఉద్యోగము దొరకలేదు. ఆ దినముల్లో నా వద్ద డబ్బేమీయూ లేదు. మా నాన్నకు ఎన్ని ఉత్తరములు రాసినను తంతి వార్తలు పంపినను మా నాన్న వద్ద నుండి జవాబు రాలేదు. నేను ఉద్యోగం కొరకై వెదుకుచుండగా ఒకరు, నీవు భారతీయుల భోజనము సిద్ధపరచగలవా? ఈ దేశములో మంచి వంటవాడు దొరుకుట చాలా కష్టము. ఇక్కడ ఒక కాన్ఫరెన్సు 7 దినములు జరుగును. అందులో డాక్టర్లు అందరూ పాల్గొనెదరు. వారందరికీ ఆహారమును అనగా భారతీయ పద్ధతిలో వంట చేయగలవా? అందుకై నీకు జీతమునిచ్చేదను అని చెప్పాను. అందుకు నేను కొద్ది మందికైతే వండగలను గాని చాలామందికి నేనెప్పుడు వండలేదు అని చెప్పి తిని. అందుకాయన, ప్రయత్నించి చూడుము, నీకు చేతకాని ఎడల నిన్ను పనిలో నుండి తీసివేయుదుములే అని నాతో అనెను. ఆ రాత్రి అంతయు ప్రార్థించి తిని. మరుసటి దినమే వంటవానిగా పనిలో చేరి తిని. వంట చేయి సమయమంతయు ప్రార్థించుచుంటిని. ప్రభువా, ఎందులో ఏ పదార్థం వేయవలెనో, ఎంత పరిమాణములో వేయవలెనో నీవే నాకు చూపుమని ప్రతిసారి ప్రభువునే అడుగుచూ వంట చేసి తిని. భోజనమైన పిమ్మట ఒక స్త్రీ వంటగదిలోనికి వచ్చి తెల్లటి పొడవైన కోటు టోపీ ధరించిన నన్ను చూచి, నేను ఇండియాలోని పేరు పొందిన హోటల్లో భుజించి తిని గాని ఏ హోటల్లో కూడా భోజనము ఇంత రుచిగా ఉండలేదు. నీకు వంటలు ఎవరు నేర్పించిరి అని అడిగాను. నా ప్రభువే నాకు నేర్పించెను అని నేను ఉత్తరమిచ్చి తిని.
నేను వంట పనివానిగా 10 నెలలు పనిచేసి తిని. ప్రతి దినము ఆహారం యొక్క రుచి నూతనముగా ఉండేటిది. నేను శ్రేష్టమైన వంటవాడినని నన్ను పిలిచెడివారు. అయితే ప్రార్థనకు జవాబుగా దేవుని జ్ఞానము ద్వారానే వంట చేసి తినని వారు గ్రహించరైరి. కనుక నేను చెప్పునదేమనగా, లోకములో ఏ పని అయినను సరే ఆ పనికి తగిన జ్ఞానమును ప్రభువు నీకిచ్చును. వంటవారైనను, ఇంజనీర్ అయినను, ఉపాధ్యాయులైనను, మరి ఏ పనివారైనను కానివ్వండి, ఏ పనికైనను దైవ నియమము ఒకటే. విశ్వాసముతో ప్రార్థించుటకు నేర్చుకొనుడి. అప్పుడు దానియేలు అతని స్నేహితులకు కలిగిన అనుభవమునే మనమును అనుభవించగలము. Praise the Lord.